Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతులకు స్వాగతం. నా పేరు రమేష్ బాబు. నేను ప్రధాన శాస్త్రవేత్తగా ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరమణగూడెం నందు పనిచేయుచున్నాను. సో ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ పనస సాగు వివరాలు. పనస అనేది ఈ మధ్యకాలంలో మంచి ప్రాచుర్యంగా కనపడుతున్నది. ఒకప్పుడు మన బ్యాక్ యార్డ్స్లోనే, అంటే మన ఇంటి ఆవరణల్లోనే మనం వేసుకునే వాళ్ళము. ఇప్పుడంతా కూడా రైతులు కూడా చాలామంది తోటలుగా కూడా వేసుకోవడం అనేది జరుగుతున్నది. ఎక్కువగా మనకు ఈ పసుపు రకాలు కానీ, ఎల్లో రకాలు కానీ, అంటే రెడ్ కలర్ రకాలు కూడా ఉన్నాయి మనకు. ఇందులో మనకు పొటాషియము, ఎన్నో రకాలైనటువంటి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీటితో పాటు మనకు వివిధ రకాల వంటల్లో కూడా మనము ఈ పనసను వాడుతున్నాం. అందుకనే ఈ మధ్య కాలంలో ఎక్కువగా వీటికి మంచి డిమాండ్ ఉన్నది. ముఖ్యంగా మన రాష్ట్రంలో వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కృష్ణా, అంతేకాకుండా పక్క రాష్ట్రాలైనటువంటి వెస్ట్ బెంగాలు, ఒరిస్సా ఈ ప్రాంతాల్లో కూడా వీటికి ఎక్కువగా డిమాండ్ ఉంది కాబట్టి ఈ ప్రాంతాల నుంచి ప్రతిరోజు జాక్ ఫ్రూట్ అనేది రవాణా అవ్వడం అనేది జరుగుతున్నది. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని మనము సాగు చేయడానికి రైతులు సుముఖంగా మనం చేయడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఇందులో మనకు రెండు రకాలు అనేటివి ఉంటాయి. ఒకటి బురద పనస అని చెప్పేసి, ఇంకొకటి మామూలు పనస. బురద పనస అనేది ఏంటంటే ఎక్కువగా అవి కూరకు మనకు ఉపయోగపడుతుంటుంది. అంటే ఎప్పుడైతే మెచ్యూరిటీ వచ్చి పండుతుందో కాయ, అవి తినడానికి ఇష్టపడము. సో అందుకని దాన్ని బురద పనస అంటారు. అందుకని ఇమ్మెచ్యూర్ స్టేజ్లో ఉన్నప్పుడే వీటిని కాయలను కోసుకొని మనము వెజిటబుల్ పర్పస్గా అంటే పనస పొట్టు తయారు చేయడానికి ఎక్కువగా వాడుతుంటారు. ఇది బిర్యానీలోనూ కానీ, పనస పొట్టు కూర కానీ, ఇట్లాంటి రకరకాలుగా వంటలు అనేటివి చేయడం అనేది ఫంక్షన్స్లో కూడా ఎక్కువగా యూజ్ చేయడం అనేది జరుగుతున్నది. ఇంకొకటి మనకు పనస మనకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఇవి తినడానికి మంచి టిఎస్ఎస్ కలిగి, మంచి ఫ్లేవరు, సువాసన కలిగి, తొనలు తినడానికి అనుకూలంగా ఉంటాయి. ఇలాంటి రెండు రకాలు అనేటివి. వీటితో పాటు కలర్ బట్టి చూస్తే కూడా రెడ్ కలర్డ్ అంటే రెడ్ ఫ్లేక్స్ కానీ, ఎల్లో ఫ్లేక్స్ కానీ మనకు ప్రాచుర్యంలో ఉన్నాయి. ముఖ్యంగా మా ఉద్యాన పరిశోధనా స్థానము అఖిల భారత సమన్వయ పథకము ఫ్రూట్స్ నందు పనిచేస్తున్నాము. ఇందులో భాగంగా మనకు పనసలో మనకు రెండు రకాలు కూడా మన దగ్గర చాలా రకాలు అనేటివి మనము సాగుబడి చేయబోతున్నాం. ఇందులో ముఖ్యంగా మనకు పాలూరు వన్. ఈ పాలూరు వన్ అనేది తమిళనాడు నుంచి మనం సేకరించబడినది. ఇందులో మనకు ఫ్రూట్స్ అనేటివి గుండ్రంగా ఉంటాయి. మనకు టిఎస్ఎస్ అనేది దాదాపు 29 వరకు ఉంటుంది. అంటే 29 డిగ్రీ బ్రిక్స్ వరకు మనకు ఉంటుంది. కాబట్టి ఈ తొనలు అనేటివి మంచి తీపిగా కలిగి ఉంటాయి. అంతేకాకుండా వీటితో పాటు సింగపూర్ అనే రకాన్ని కూడా ప్రాచుర్యంలో ఉంది. ఈ సింగపూర్ అనే రకం కూడా ఫ్రూట్స్ అనేటివి సిలిండ్రికల్ షేప్ లో ఉంటుంది. దాదాపు ఒక 10 నుంచి 15 కేజీల సరాసరి బరువు కూడా కలిగి ఉంటుంది. సో వీటిలో కూడా మంచి టిఎస్ఎస్ కలిగి ఉంటుంది. అంటే దాదాపు ఒక 26 డిగ్రీ బ్రిక్స్ వరకు ఉంటుంది. వీటితో పాటు మనకు కొన్ని కలర్డ్ వెరైటీస్ అంటే రెడ్ కలర్ వెరైటీస్ అనేటివి కూడా మనము సాగుబడి చేస్తున్నాము. సిద్ధు అని, తర్వాత స్వర్ణ అని చెప్పేసి, సింధూరి అని చెప్పేసి రకరకాలు అనేటివి కూడా ఉన్నాయి. సో ముఖ్యంగా వీటితో పోలిస్తే మనకు ఈ రకాలు అనేటివి పాలూరు 1 మరియు సింగపూర్ అనేటివి మన ఆంధ్రప్రదేశ్లో ఒక సీజన్లో అంటే ఒక సంవత్సరంలో 2 సార్లు కాపుకు రావడం అనేది జరుగుతుంది. మిగిలిన వెరైటీస్ అన్నీ కూడా సంవత్సరంలో ఒకసారి మాత్రమే కాపు రావడం అనేది జరుగుతుంది. అందుకని ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరమణగూడెం వారు ఈ 2 రకాలను కూడా మనము ప్లాంటింగ్ మెటీరియల్ను తయారు చేయడం అనేది వినీర్ గ్రాఫ్టింగ్ ద్వారా మనము తయారు చేయడం అనేది జరుగుతున్నది. రైతులకు కూడా దాదాపు ఒక 2-3 ఏళ్లలో ఒక 4-5 థౌజండ్స్ అంటే 4-5 థౌజండ్స్ ప్లాంటింగ్ మెటీరియల్ అనేది కూడా సప్లై చేయడం అనేది జరిగింది. సో ఈ విధంగా మనకు మొక్కలు ఎంపిక చేసుకున్న తర్వాత దాదాపు ఒక 8 నుంచి 10 మీటర్ల అంతర దూరంలో మనము నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. గ్రాఫ్టింగ్ మెటీరియల్ వచ్చి వినీర్ గ్రాఫ్ట్సే మనము వాడాలి. లేదంటే అప్రోచ్ గ్రాఫ్ట్స్ అంటే ఇనార్చింగ్ ద్వారా చేసినటువంటి ఆ గ్రాఫ్ట్స్ను కూడా మనము నాటుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ రైతులు మనకు ప్లాంటింగ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ గ్రాఫ్ట్లు కాబట్టి దాదాపు ఒక 4 నుంచి 5 సంవత్సరాల లోపల కాపుకు రావడం అనేది జరుగుతుంది. ఈ ప్లాంటింగ్ చేసుకునేటప్పుడు గుంతలు తీసుకొని వాటిలో పాటింగ్ మిక్సర్ అంటే పశువుల ఎరువు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ తవ్విన మట్టికి కలుపుకొని మనము నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీటితో పాటు ఫర్టిలైజర్స్ చూసినట్టయితే కనుక సంవత్సరంలో బాగా ఎదిగిన చెట్లకు ఒక దాదాపు ఒక 5 సంవత్సరాలు ఎదిగిన చెట్లకు మనకు 600 గ్రాముల నత్రజని, 600 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, తర్వాత 300 గ్రాముల పొటాష్ ఎరువునిచ్చే ఎరువులను అనేది మనము అందించడం అనేది జరుగుతుంది. వీటితో పాటు నేలల గురించి చూసినట్టయితే మనం దాదాపు అన్ని డిస్ట్రిక్ట్స్లో అంటే మన ఆంధ్రప్రదేశ్లోని అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ భారతదేశంలో ఎక్కడ ఎక్కువగా గ్రో చేస్తున్నారని చూస్తే కోస్టల్ డిస్ట్రిక్ట్స్లలో అంటే coastal districts of Andhra Pradesh or other states also కూడా మనము ఇవి సాగుబడి చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కేరళ, తర్వాత ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఈ విధంగా వెస్ట్ బెంగాల్, ఒరిస్సా ఈ ఏరియాలలో ఎక్కువగా వీటిని సాగు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. సో ఆ ప్రాంతాలు ఎక్కువగా అనుకూలంగా ఉన్నది కాబట్టి ఇవి అక్కడ ఎక్కువగా ప్రాచుర్యం అనేది పొందడం అనేది జరిగింది. ఈ విధంగా మనము నాటుకున్న తర్వాత 4 నుంచి 5 సంవత్సరాల లోపల అవి ఫ్రూటింగ్కి రావడం అనేది జరుగుతుంది. ఫ్లవర్స్ అనేటివి మనకు ఒక చెట్టులోనే male flowers, female flowers separate సపరేట్గా రావడం అనేది జరుగుతుంది. ఎక్కువగా వీటిలో కాయలు అనేటివి ట్రంక్ మీద అంటే మెయిన్ కొమ్మ మీదనే రావడం అనేది జరుగుతుంది. లేదంటే సైడ్ బ్రాంచెస్ మీద రావడం అనేది కూడా జరుగుతుంటుంది. కాబట్టి మనము కల్టివేషన్ అంటే సాగుబడి చేసేటప్పుడు ఈ ప్రధాన కాండానికి కానీ పక్క కొమ్మలకు కానీ ఏ విధమైనటువంటి డ్యామేజ్ లేకుండా చూసుకోవడం అనేది చూసుకోవాలి. అంతేకాకుండా దీన్నే కాలీఫ్లోరి అంటారు. అంటే కాండాల మీద వచ్చినటువంటి ఫ్రూట్స్ అన్ని వాటిని కాలీఫ్లోరి అంటారు. ఈ విధంగా వచ్చినప్పుడు దాదాపు సంవత్సరానికి అంటే పాలూరు 1 మరియు సింగపూర్ ఈ రెండు రకాలు కాకుండా మిగతా రకాలు అనేటివి అన్నీ కూడా ఫ్లవరింగ్ అనేది నవంబర్, డిసెంబర్ నుంచి మొదలవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నవంబర్, డిసెంబర్లో మొదలైనటువంటి పూత హార్వెస్టింగ్కి రావడానికి జూన్, జూలై అంటే దాదాపు ఒక 6 నుంచి 7 నెలల పాటు పెరుగుదల అంటే కాయ పెరుగుదలలో సమయం అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. అదే మనకు సింగపూరు, పాలూరు 1 అనే రకాలలో అయితే కన్నా జూన్, జూలైలో ఒకసారి మాసంలలో మనకు ఒకసారి ఫ్లవరింగ్ అనేది రావడం జరిగి డిసెంబరు, జనవరికంతా కోతలకు రావడం అనేది జరుగుతుంది. అదే టైంలో మళ్ళీ పూత అనేది డిసెంబర్, జనవరిలో మళ్ళీ పూత రావడం అనేది మొదలయ్యి జూన్, జూలై మాసాలకు మళ్ళీ హార్వెస్టింగ్కి రావడం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా మనకు 2 సీజన్లలో ఒక సంవత్సరం 2 సీజన్లలో మనము ఈ కాయలు అనేటివి కోసుకోవడం అనేది జరుగుతుంది. అందుకని ఎక్కువగా ఇవి సాగుబడి చేసుకోవడానికి మొగ్గు చూపాలి. ఎక్కువ దిగుబడి అనేది ఒక సంవత్సరంలో రావడం అనేది జరుగుతుంది. సమస్యల గురించి ఆలోచించినట్లయితే ఎక్కువగా దీంట్లో విల్ట్ డిసీజ్ కానీ, అదేవిధంగా సాఫ్ట్ రాట్ అంటే ఫ్రూట్ రాట్ కానీ ఇలాంటి తెగుళ్ళు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కువగా ఈ సాఫ్ట్ రాట్ కానీ లేకపోతే ఫ్రూట్ రాట్ కానీ ఎర్లీ డేస్లో రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎర్లీ డేస్లోనే అంటే కాయ పెరుగుదల అంటే ఫ్రూట్ సెట్ అయిన తర్వాత కాయ ఇనిషియల్ మంత్స్లోనే మనకు ఇది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ టైంలో కన్నా మనకు పాలీ కవర్స్తో కన్నా వీటిని తొడుగులు కన్నా తొడిగినామంటే ఎట్లయితే మనము బనానాల్లో పాలీ కవర్స్ అనేటివి యూస్ చేసి వాటిని తొడుగుతామో అట్లనే ఈ పనసలకు కూడా చేసినట్టయితే కొంతవరకు ఈ రాట్స్ అనేటివి రాకుండా అవడం కూడా మనము అవాయిడ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ అలాంటి తొడుగులు లేకపోయినా కూడా మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ, మ్యాంకోజెబ్ కానీ, లేదంటే సాఫ్ కంపానియన్ అంటే బావిస్టిన్, మ్యాంకోజెబ్ కలిపినటువంటి మందులను కానీ మనం పిచికారీ చేసుకున్నట్టయితే కూడా కొంతవరకు వివిధ రకాల కాయకుళ్ళను కూడా మనము నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా విల్ట్ డిసీజ్ అనేది కూడా ఎక్కువగా రావడం అనేది జరుగుతుంటుంది. ఈ విల్ట్ అనేది వచ్చినందువల్ల చెట్లు ఎక్కడికక్కడికి అనేది చనిపోవడం అనేది జరుగుతుంది. అందుకని మనము కాపర్ ఆక్సిక్లోరైడ్తో కానీ లేకపోతే ట్రైకోడర్మా విరిడి కలిపినటువంటి పశువుల ఎరువులను మనము చెట్లు పాదుల్లో వేసుకొని మనము ఈ విల్ట్ డిసీజ్ రాకుండా మనము కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటు ఎక్కువగా మనకు ఎక్కడైతే బ్రాంచ్‌లు వస్తున్నాయో అక్కడ బంక కారణం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో, ఇలాంటి అంటే ఒక ప్రధాన కాండం మీద కానీ, లేకపోతే ప్రధాన కాండం మీద పక్క కొమ్మలు వచ్చే భాగంలో ఎక్కువగా ఈ బంక కారణం అనేది కూడా తెగులు అనేది మనము చూస్తూ ఉంటాము. ఇలా రాకుండా ఉండటానికి మనము ఎక్కడైతే ఏ ప్రాంతంలో అయితే మనకు బంక కారుతూ ఉన్నదో అక్కడంతా కూడా మనకు స్క్రేప్ చేసి కొంత కాండం మీద కొంత గోకి ఆ ప్రదేశంలో మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ పేస్ట్ కానీ, లేకపోతే ఈ పేడ, పశువుల పేడ ఉన్నటువంటి అంటే ఆ పేడను కానీ మనం కనుక పూసినట్టయితే ఈ బంకకారుడు అనేది కూడా తగ్గడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఇన్సెక్ట్‌లు అంటే ఇవి తెగుళ్ళు. మనకు పురుగుల విషయానికి వచ్చినట్టయితే వీటిలో ఎక్కువగా ఆ సమస్య అనేది ఏమి లేదు. ఎక్కడైనా కానీ మనకు పురుగులు అనేటివి ఏదైనా మీలీ బగ్స్ ఇట్లాంటివి ఏదైనా కూడా అంతే తప్ప ఎక్కువగా ఈ తెగుళ్ళే ఎక్కువ కల్టివేషన్‌లో ప్రధాన సమస్యగా ఉంటుంది. ఏదన్నా అవసరాన్ని బట్టి ఆ పురుగుల సమస్యను బట్టి మనం ప్రొఫిలాక్టిక్ మెజర్స్ చేసుకున్నట్టయితే గన మనము పనస సాగును మనం సమర్థవంతంగా పనిచేయడానికి ఆస్కారం. సో, ఈ విధంగా చెప్పినటువంటి సూచనలను గానం రైతులు పాటించి చేసుకున్నట్టయితే మంచి దిగుబడి, ఆదాయం అనేది పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.